ఇలాగ 60 సంవత్సరాలు బట్టి ఇల్లు గవర్నమెంట్దే అండి ఇది, కాదన్నాం. కాకపోతే పట్టా కాగితం గట్టా తెచ్చుకున్నాను, ఇంటి పన్ను కడుతున్నాను, అలాగే ఉంటున్నామండి. ఈ మధ్యలో ఒక 5 నెలలు 6 నెలలు బట్టి ఖాళీ చేసేయండి, ఇక్కడ ఏదో కట్టాలి, మీకు ఇల్లు తాళం ఇచ్చాం కదా అని అడుగుతున్నారండి. అంటే నేను అన్నానండి, ఇల్లు తాళం ఇచ్చారు, నేను కట్టుకుంటూ ఓపిక లేదండి. మొన్న ఒక అబ్బాయి చచ్చిపోయాడు, ఒక అబ్బాయి ఉన్నాడు తాగుమోతోడు, మాకు ఏదైనా తెచ్చుకుంటాక చేస్తాక మేము కట్టబడతా లేదండి. ఒక డబ్బులు తెచ్చుకుందారన్నా నాకు కాళ్ళు జాయింట్ వదిలేసినాయండి. మన పండగ ముందే జబ్బు చేసిందండి, బోల్డు డబ్బులు అయినాయి. నాకు ఆధారం ఏమీ లేదండి, నాకు ఏమైనా కట్టించిస్తే కట్టించివ్వండి, లేకపోతే మరి నేను ఉండేదాకా నేను ఉన్నన్నాళ్ళు ఉంటాను, మా తర్వాత ఏదో చేసుకుందరు. కానీ నా దగ్గర కట్టి ఓపిక లేదండి. మీరు అందరూ గొడవలు పెడుతున్నారు, మరి ఏం చేస్తే బాగుంటుందో చెయ్యండి అని చెప్పానండి.
ఎవరు చెప్పారమ్మా మీరు?
ప్రెసిడెంట్ గారికి, ఊళ్ళో సంఘం వీళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళందరూ కౌరంపారు.
పంచాయతీ తీర్మానం అయిందా?
తీర్మానం ఏమైందండి, అనేసేసారు, సర్లేండి అని వచ్చేసాను అంతే అండి.
పంచాయతీ తీర్మానం ఏం లేదు,
ఇంకేమీ లేదండి, ఎవరో రాలేదు, పై వాళ్ళు వీళ్ళేనండి, మన ఊరు వాళ్ళే అందరూ.
ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేమండి ఉంటాయండి ఒక 60 సంవత్సరాలు. ఇంటి పన్ను కట్టుకుంటున్నామండి, పట్టకంతిని తెచ్చుకున్నాను, పట్టకంతి ఉంది.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నావు అమ్మా?
ఏం కోరుకుంటా లేదండి, ఇల్లు పడగొట్టేస్తానంటారు, అక్కడ కొత్త స్థలం ఇచ్చారు కట్టుకోమంటారు. నాకు ఓపిక లేదు కట్టుకుంటే ఓపిక. అందరికి ఇచ్చాం కదా, నీకు స్థలం ఇచ్చాను కదా, తీసేయాలి, తీస్తేనే కానీ కుదరదు, ఒక్కరితో తీయించేస్తాం మీరు తీయకపోతేనే అంటున్నారండి. తర్వాత మరి ఏం చెప్తారో ఏటు అని ఒకటి అక్కడ అలాగేలా అంటే 50,000 ఇస్తా అన్నారు. 50,000కి నాకు ఇల్లు ఏమవుద్దండి? ఈ మధ్యలో నాకు ఒంట్లో బాగోపోతేనే 70,000 ఖర్చు చేసుకున్నాను నేను. సర్లేండి చూద్దారులేండి అని వచ్చేసానండి, అంతే అండి.
మరి ఏం కోరుకుంటున్నావు నువ్వు?
ఏం కోరుకుంటానండి, నాకు మరి ఇల్లు కొంత నేను ఉన్నన్నాళ్ళన్నా ఇల్లు ఉండేవాళ్ళు కదండి. పట్టకాని తెచ్చుకున్నాను, నేను పన్ను కడుతున్నాను.
పట్టా ఎవరి టైంలో ఇచ్చారమ్మా? ఏ ఎమ్మెల్యే గారు?
అప్పుడండి బ్రహ్మచారి గారు అండి, వీళ్ళే congress వాళ్ళే. ఇప్పుడు రాజమండ్రి ఎవరమ్మాయినా రావు గారు
రామ్మోహన్ రావు గారి టైంలో.
అంటే ఆయన కూడా ఇప్పించలేదండి పటాకాంతి. మన కన్నం గారు ఉన్నారు తుంగపాటులోను, ఆయన ఇదండి 2 సెంట్లు ఎంత అన్నారండి.
ఎన్ని సెంట్లమ్మా?
సెంట్లతో కూడా తెలదు కానండి నాకు. ముందుసారి అలాగే గొడవ పెట్టారండి.
ఎందుకు వెళ్ళిపోమంటున్నారు వాళ్ళు?
ఇక్కడ ఏదో కడతారంటండి పడగొట్టేసి.
ఏ బిల్డింగ్ కడతారమ్మా?
ఏం బిల్డింగ్ కడతారండి వాళ్ళు, ఏమంటున్నారు గంటకో రకంగా అంటున్నారు.
ఏమన్నారు?
అది కంపెనీ వాళ్ళు కడతామంటున్నారంట, పడగొట్టేసి కంపెనీ వాళ్ళు కడతానంటున్నారండి.
సరే,
మరి ఏం చేసినా దయ్యండి వాళ్ళ దయ్య.
టైం ఇచ్చారా నీకు?
టైం ఏముందండి, మొన్నే ఖాళీ చేసేమన్నా సర్లే ఖాళీ చేస్తానులేండి, ఇప్పుడు అమాస కదా కంగారు ఎందుకండి అన్నాను అంతే. మా వాళ్ళు ఏమన్నారంటే అండి, నువ్వు కంగారు పడకో, నీకు ఎందుకు నేను చెప్తాము. మా వాళ్ళు కూడా ప్రెసిడెంట్లు ఇలా కలెక్టరే గట్టా ఎన్నో ఉన్నారండి మాతో, మా అక్కగారు అబ్బాయిలు గట్టా రాజదేవురు తాడిపల్లి గుడి అన్నీ కట్టానండి. మా వాళ్ళు అనపర్తిలోను కాకినాడలో గట్టా ఉన్నారండి.
ఎస్టీ సంఘం
ఉన్నారండి. నువ్వు కంగారు పడకమ్మా, నీకు తెలదు, నువ్వు చదువుకోలేదు, నేను చెప్తానులే అన్నీ నువ్వు అనుకో.
మరి మీ సంఘ సభ్యులకి ఏమైనా చెప్పారా? ఎస్టీ సంఘ సభ్యులకి
చెప్పలేదండి ఇంకా. మా తాడేపల్లిగూడెం వాళ్ళకే చెప్పాను, మా అబ్బాయిలకి, మా అగ్గారు అబ్బాయిలకి. ఇంకా ఉన్న వాళ్ళు ఎవరికీ చెప్పలేదండి ఇంకా. ఇప్పుడు పొద్దున్న ఏదన్నా అన్న కాడి నుంచి అన్నారండి, చెప్తే మంచిది కదా అని మా వాళ్ళు.
మీ సంఘానికి ఏమైనా చెప్దాం అనుకుంటున్నారా మీరు?
రాయుడు అన్నారు అండి. నాకు ఐదుగురు అమ్మాయిలండి. నాకేమీ లేదండి. ఇక్కడ కొంచెం కప్పెట్టుకునండి, బోల్డు డబ్బులు వేసి ఏది వేసుకున్నామండి. వేసుకుంటే ఇప్పుడు మరి దీనికి ఎలాగ పెట్టారండి.
ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారమ్మా ఇక్కడ?
మేము 25-26 సంవత్సరాలు అవుద్దండి.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఐదుగురు ఆడపిల్లలండి బాబు. ఆధారం లేదండి. భూములు ఇచ్చారు అందరికీ, అన్నీ ఇచ్చారు. నాకు ఏ దారి చూపెట్టలేదండి.
ఏమంటున్నారు ఇక్కడ? ప్రజెంట్
తీసేయమంటున్నారండి. ఏయో కడతానంటున్నారండి.
ఏం కడతారంట?
ఏ పార్లమెంట్ వాళ్ళు ఏ కడతారంటండి. బలరామకృష్ణ గారికి ఒకటేసామండి. ఓకేనండి. ఆ న్యాయం మీరు ఎలా చేస్తారో మీ దయండి.
మీకు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
ఉండాలండి అండి. ఇక్కడ మాకు ఏ దారి లేదండి.
మీకు ఎక్కడైనా దారి చూపిస్తే వెళ్తారా?
దారి చూస్తే వేసుకుని దారి లేదండి. మనుషులు ఉన్నామండి. వెళ్తే తెచ్చుకుని తింటాం, లేకపోతే లేదండి.
వాళ్ళు ఏమంటున్నారండి వచ్చి?
ఏమంటున్నారంటే స్థలం ఇచ్చాము కదా, 1 లక్ష రూపాయలు ఇప్పిస్తాము, తీసేయండి వెళ్ళిపోండి అంటున్నారండి. 2 సంవత్సరాలు ఉన్నాయండి ఇక్కడ. 6 పెరుగుతున్నామండి ఇక్కడ. మాకు ఏ దారి లేదండి.
మీ ఇంటి మీద ఆధారపడి ఆరుగురు ఉన్నారు.
మరి 6 ఉన్నామండి.
మీరు ఏం పని చేసుకుంటారమ్మా?
పని ఏమి లేదండి. ఇంటికాడ వాళ్ళు పెడితే కొంచెం మెతుకులు తింటమేనండి. ఏం పని చేయలేనండి.
ఇంట్లో వాళ్ళు ఏం చేయరా పని? కూలి పనికి వెళ్తారు.
ఇంట్లో వాళ్ళు కూలి పనికి వెళ్తారండి మా ఇల్లు.
సరే,
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
56 సంవత్సరాలు బట్టి ఉంటున్నానండి.
ఇప్పుడు ఏమొచ్చింది కష్టం మీకు?
ఏమీ లేదండి, అవతల పోమంటున్నారండి.
50 ఏళ్ళ నుంచి ఉన్నందుకు మరి
ఎవరు చెప్పారు మీకు?
అదే పెద్దలు కేకేసి నెలాఖరు దాకా గొరువు ఇచ్చాము వెళ్ళిపోండి అంటున్నారు.
ఎప్పటి వరకు ఇచ్చారు గడువు మీకు?
రేపు ఎల్లుండి దాకానండి, నెలాఖరు వచ్చేస్తుంది కదండి.
మరి మీరేమన్నారు?
నాకు ఏ దారి లేదురా బాబు, ఏ వెళ్ళలేను అన్నాను.
ఇప్పుడు మీరు వికలాంగులు,
ఇతలేదండి.
వికలాంగ ఏ పని చేసుకోలేరు.
అసలు
మరి వికలాంగ పెన్షన్ వస్తుందండి.
పెన్షన్ వస్తుందండి.
అది ఈ ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు మీరు?
ఏం కోరుకుంటా నాకు ఏం తెలదండి.
ఈ ప్రభుత్వాన్ని ఇప్పుడు ఈ విషయంలో మీరు ఏం కోరుకుంటున్నారు?
నాకేం తెలిసి ఇక్కడే ఉంటానని కోరుకుంటున్నానండి.
అలా కదండి, ఇక్కడ ఉండమన్నా ఇక్కడ.
వాళ్ళు ఏమంటున్నారండి అసలు?
అసలు ఉండొద్దు తీసేయంటున్నారండి.
తీసేసినందుకు ఏం చేస్తారంటారు?
అసలు ఏం చెప్పలేదండి.
ఇప్పుడు
ఏమన్నా వేరే చోట ఎక్కడన్నా మీకు ఆశ్రయం ఇస్తానంటున్నారా?
ఇల్లు కట్టిస్తాం, ఉపాధి
అలా ఏం అనలేదండి,
అలాంటి ఏమైనా చెప్తున్నారా?
కల్పిస్తాం ఏమైనా చెప్పారా?
ఏం అనలేదు.
అంటే మీరు ఎలా బతుకుతారు?
ఎలా బతికితే చెత్తనండి.
ఎంతమంది ఆధారపడి ఉన్నారు దీని మీద?
మా ఆవిడ నేనునండి.
ముగ్గురా?
ఆ కుర్రోడు పెళ్ళి అయిందో లేదంటే ఆడు నేను ముగ్గురు.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఏం కోరుకుంటున్నారు? బత్తుల బలరామకృష్ణ గారు
నన్ను ఏదో మీరు దయచేసి ఇక్కడే ఉంటానండి బాబు, ఉండండి అని అడుగుతున్నానండి.
దొడ్డకాంతం.
ఏం కోరుకుంటున్నారమ్మా?
ఏం కోరుకుంటున్నా, నా భర్త ఇంకెక్కడికి వెళ్ళలేకుండా పరిస్థితులు ఉన్నాడండి. ఇంక ఇక్కడే ఉంటున్నారు పిల్లడును ఈయన కూడా ఇక్కడే ఉంటున్నారు. అలాగే కూరలు ఎందుకు వేసుకుని అలా బతుకుతున్నాం. ఇక్కడ నుంచి పంపంటే ఎక్కడికైనా వెళ్ళి ఒక తాటాకు ఇలా వేసుకుని ఓపిక లేదండి మా దగ్గర ఎవరి దగ్గర. అది కాబట్టి ఇక్కడే ఉండుతారని కోరుకుంటున్నామండి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, అందరినీ. మేము నాకు గుండె ఆపరేషన్ చేశారండి, కాలు చేయ పడిపోయింది. నెలకు 5-6 వేల రూపాయల మందులు తెచ్చుకోవాలండి. ఎంత పింఛను వచ్చినా కానీ మాకు సరిపోతలేదండి. అలాగే బతుకుతున్నాం, ఒకటి తీసుకోకుండాను. మరి ఏం చేస్తారో అని కోరుకుంటున్నానండి. మరి అంటే ఎక్కడికి వెళ్ళలేమండి మేము.
మీకు
ఇక్కడ లేకపోతే ఎక్కడికి వెళ్ళలేమండి. వెళ్ళే పరిస్థితుల్లో ఎవరో లేరండి, పిల్లడు కూడా బాగోదండి. అండి. ఇంకా మేము ఇంకేమి అలాగా చెప్తున్నారండి. మేము ఇలా వండితే ఉంటాం, లేకపోతే ఏదన్నా తెచ్చుకుని తాగేస్తాం. నా పిల్లవాడిని కానీ నా భర్తను కానీ ఏమి ఇబ్బంది పెట్టకూడదు కూడా అండి. మేము ఏదైనా తాగినా కానీ కాలు లేదండి. 30 పైసలు కానీ నుంచి ఇక్కడ ప్యాచ్ చేసి బతికాడండి అందరికైనా.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా పాత్రికేయ సోదరులకు, గౌరవనీయులైన రాజానగరం ఎమ్మెల్యే గారికి, గ్రామ పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా పాయింట్ 1 ఏంటంటే, నా పేరు యాళ్ళ మాసరయ్య, రాజానగరం నియోజకవర్గం congress జిల్లా మాజీ వైస్ ప్రెసిడెంట్, కొత్త తుంగపాడండి. ఈ గ్రామంలో సుమారుగా 50-60 సంవత్సరాల నుండి ఈ రోడ్ల పక్కనే ఈ గ్రామ కంటాల్లో చెరువు కొట్టిన వ్యాపారాలు, చిన్న చితగా వ్యాపారాలు, ఇల్లు కట్టుకుని ఉన్న వాళ్ళందరికీ ఈ గ్రామ పెద్దలు సర్పంచ్ గారి ఆధ్వర్యంలో 20 రోజుల కిందట ఒక మీటింగ్ వేసి, అనాథరైజ్డ్ మీటింగ్గా గ్రామ పెద్దల్లో మీటింగ్ వేసి వీళ్ళందరినీ కౌరు పంపించి 20 రోజులు అంటే నెలలోపు టైం ఇస్తున్నాం, రేపు 1వ తారీఖు వల్లగా మీరు అందరూ ఇవన్నీ ఖాళీ చేయాలి అని చెప్పినారట. చెప్పిన తర్వాత వీరు దేనికని అడిగితే, మేము ఇక్కడ కమ్యూనిటీ హాల్ ఉంది కదా, కమ్యూనిటీ హాల్ని పడగొట్టి అక్కడ మళ్ళీ కళ్యాణ మండపం కమ్యూనిటీ హాల్ కడతాం, 50 లక్షల రూపాయలు ప్రభుత్వం తరపు నుంచి గ్రాంట్ వస్తుంది అని చెప్పారటండి. చెప్పిన విషయం ఇక్కడ బాధ్యులు నాతో వచ్చి చెప్పారు. ఇదేంటి 50 లక్షల గ్రాంట్ వస్తే ఏదో పక్కనే స్థలం ఊరి మీద పెద్దలందరూ వేసుకుని స్థలం కొని 50 లక్షలు పక్క కట్టి ఘనంగా చేయాల్సిన విషయం ఏంటి? ఇదేమో ఆర్అండ్బి రోడ్డు పక్కనేమో కాలువ, పిల్ల మురికి కాలువ వెళ్ళేది, దాన్ని తీసుకుని అంతా పోసి ఈ కమ్యూనిటీ హాల్ కట్టింది ఎస్బీబీకే సత్యనారాయణరావు గారు మినిస్టర్గా ఉండగా bjp తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు పొత్తులో ఇది కట్టారు. దాదాపు 16-17 సంవత్సరాలు అవుతుంది. కండమ్నేషన్ ఎలాగిస్తారు, అది ఎక్కడ ఎలా కడతారో ఏంటి పోకడ అని నేను ఆలోచించిన తర్వాత ముఖ్యంగా ఇది పై ఎమ్మెల్యే గారికి కానీ, ఎంపీ గారికి కానీ, ఏ కూటమి ప్రభుత్వానికి కానీ, కనీసం ఏ రాజా గారికి కానీ ఎవరికైనా ఇది తెలిసి జరుగుతుందా అని నేను వాకప్ చేసిన ఎడల ఎవరికీ తెలియదు. ఈ గ్రామంలోనూ ఈ కూటమి ప్రభుత్వం తర్వాత ఈ ఇక్కడ సర్పంచ్ వైసీపీ పార్టీ అతను ఇక్కడ సర్పంచ్గా ఉన్నాడు. ఈ కూటమితో అతను పొత్తు పెట్టుకుని ఇక్కడ ప్రజల్ని ఏ రకంగా బదనాం చేయాలి, ఇక్కడ ఈ కూటమి వాళ్ళని చిన్నపరచాలి అనేది అతను ఎత్తుగడ వేసి వీళ్ళలో అతను పాల్గొని వీళ్ళని బయటికి లాగి ఈ ప్రజలందరినీ గంగోలు పెట్టించి 20 రోజులు బట్టి వీళ్ళని అన్నహారాలకి మనస్ఫూర్తిగా తినే పరిస్థితి లేకుండా కలవ చేశాడు. కనుక ఇది పాయింట్ 2 ఏంటంటే ఇది ఊర చెరువు అండి. ఊర చెరువు గర్భంలో గుళ్ళు కట్టారు. రామాలయం, ఆంజనేయ స్వామి గుడి, సచివాలయం, పాత సచివాలయం, సాయిబాబా గుడి ఇవన్నీ ఉన్నాయి. ఇవి వీటికి లేని చట్టం పేదవాడు గూడేసుకుంటే ఎలా వచ్చింది? ఎక్కడ నీళ్లు వంతెళ్ళే దారిలో శివాలయం కట్టారు. అక్కడ ఇదే పెద్దలు కట్టారు. వంత వెళ్తానికి అడ్డుగా కట్టినప్పుడు కొన్ని వీధులు మునిగిపోతున్నాయి. దానికి లేని చట్టం నోరుంది కదా అని పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించి పేదలనండి, ఒక వికలాంగుడు, ఒక ఎస్టీ, ఒక బాగా అక్కడ రాయుడు అన్నారం గారి పరిస్థితి అంటే భర్త చనిపోయి ఆడపిల్లలతో ఉండి వాళ్ళని వర్ణించడం కూడా దయనీయ పరిస్థితి, కళ్ళంబడే నీళ్ళు వచ్చే పరిస్థితి. ఏంటి ఈ పోకడ అనేది ఆలోచిస్తే పైవారికి ఎవరికి కూడా తెలియదు. ఈ గ్రామంలో ఉన్నటువంటి కూటమి పెద్దలు కానీ, వైసీపీ కార్యకర్తలు కానీ, ఈ గ్రామంలో కార్యకర్తల ఒక అతి పోకడ వల్ల జరుగుతుంది. ఖబర్దార్ కూటమి గ్రామ కార్యకర్తలు కానీ, వైసీపీ కార్యకర్తలు కానీ, నేను congress తరపునే హెచ్చరిస్తూ ఉన్నాను. ఖబర్దార్, ఒళ్ళు దగ్గర పట్టుకుని పరిపాలన చేయండి. ప్రజలు మీకు ఇచ్చారు ఈ రోజున మ్యాండేట్, దాన్ని సక్రమంగా వినియోగించుకోండి. లేని ఎడల congress ప్రభుత్వం తరపున నేను హెచ్చరిస్తూ ఉన్నాను. మా పవర్ ఏంటో చూపిస్తాం. ఏ ఒక్కరి ఇల్లు కాదు కదా, ఇటుకు బెడ్డ మీరు చేతనైతే కదిపి చూపించండి. congress ఏంటో, రాష్ట్ర congress ని తుంగపాడు గడ్డ మీద నిలబెట్టకపోతే congress కార్యకర్తలు కాదని మీకు హెచ్చరిస్తూ ఉన్నాను. నమస్కారం.